మరియా చేసిన పని ఏమిటయ్యా అంటే, క్రీస్తునందు ప్రియులారా గుర్తు చేసుకోండి, ప్రథమ స్థానముగా పేరు పొందింది. రెండోది సిద్ధపరిచినటువంటి సుగంధ ద్రవ్యములను దేవుని సన్నిధికి తీసుకొచ్చింది. మూడోది గమనించినట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఆమెలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటంటే యోహాను సువార్త ఇరవయవ అధ్యాయము రెండవ వచనం, గనుక ఆమె పరుగెత్తుకొని చూడండి సీమోను పేతురు వద్దకు వెళ్ళి, అయ్యా మన ప్రభువుని సమాధిలో పెట్టారు కదయ్యా, మన ప్రభువుని సమాధిలో ఉంచారు కదయ్యా, నిన్న మనందరూ చూస్తూ ఉండగానే మనందరూ సమాధిలో పెట్టాం, కానీ ఈరోజు సమాధి దగ్గరకు పోతే సమాధిలో యేసయ్య లేడయ్యా. మనందరూ చూస్తూ ఉండగానే మన సమాధిలో పెట్టాము, రాయి బొర్లించారు, రాయికి సంకెళ్ళు వేశారు, రాయికి రాజు రాజుగారి ముద్ర వేశారు, అన్ని బందోబస్తులు చేశారు. కానీ ఈరోజు వెళ్ళి చూసేలాగనే యేసు ప్రభువారు సమాధిలో లేడు, ఏమైపోయాడు అని చెప్పి ఆ వార్తను శిష్యుల దగ్గరికి మోసుకొని వచ్చింది మగ్దలేని మరియా. ఎలా ఎలా మోసుకొని వచ్చిందంట? పరుగెత్తుకుంటా. ఎలాగా? దేవుని చూడండి, వార్తను మోసే విషయంలో పరిగెత్తే స్త్రీగా మగ్దలేని మరియా ఉంది. దేవుని గురించి ప్రకటన చేసే విషయంలో మగ్దలేని మరియా పరిగెత్తడమే. అర్థమవుతుందండి? ప్రపంచ రన్నింగ్ పోటీలు పెట్టారు. ప్రపంచ రన్నింగ్ పోటీలు అంటే ఉరుకుళ్ళు పోటీలు అనమాట. మా ఇటు చూడండి, ఆ ఏముందట్టు ఇటు చూడండి. ప్రపంచంలో ఉరుకుళ్ళు పోటీ పెడితే, పరిగెత్తే పోటీ పెడితే, మన దేశానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి ఆ పరుగు పందెంలో ప్రైజ్ కొట్టింది. ఆమె పేరేంటి చెప్పనా? ఏ పేరు? పిటి ఉషా. చూసారా? అంటే అంతగా పరిగెత్తేది ఆమె. అంతగా పరిగెత్తి పరుగు పందెంలో దేశాలన్నింటినీ ఓడించింది. అంటే ఈనాడు జనాలు ఎలా ఉన్నారంటే, ఎలాగా ఉన్నారంటే ఈ ప్రజలు మందస్థితిగా ఉన్నారు, పరిగెత్తలేని స్థితిలో ఉన్నారు. మగ్దలేని అనబడిన మరియా, యేసయ్య ఈ సమాధిలో లేడు, ఈ సమాధిలోంచి ఎవరో ఎత్తుకొని పోయారు, మనము నిన్నగాక చూడండి మొన్ననే మనం ఈ సమాధిలో పెట్టేశాము, కానీ ఆయనైతే లేడు అనే వార్తను పరిగెత్తుకుంటూ చాటి చెప్పింది. మనం దేవుని పనిలో పరిగెత్తే వారంగా ఉండాలి. దేవుని స్తోత్రం. చేతి చెప్పండి గట్టిగా, గట్టిగా చెప్పు.